ఫిజిక్స్ నాది, ఫిజిక్స్ లెక్చరర్ని. దాదాపుగా 2018లో ఇదే హాలు లో సమావేశం జరిగింది. మళ్ళీ దాదాపుగా 2 ఏళ్ళు, 4 ఏళ్ళు, 6 ఏళ్ళ తర్వాత మళ్ళీ సమావేశం జరిగింది. అంటే 6 ఏళ్లకు మళ్ళీ మనం సోయికొచ్చినాం అనమాట. అప్పుడు ఎలక్షన్ల ముందల సోయికొచ్చినాం. అప్పుడు ఎమ్మెల్యే కావాలనుకున్నాం. గుడ్డు సత్తన్న ఆధ్వర్యంలో ఈసారి ఎమ్మెల్యేకి మన మునుగోడుకి వెళ్ళి ఒక వ్యక్తి నిలబెట్టాలని చాలా కార్యక్రమాలు చేసి ప్రతి మండలంలో దాదాపు కార్యక్రమాలు చేసినాం. అన్ని వీడియోలు కూడా ఉన్నాయి నా యూట్యూబ్లో. 6 మండలాల్లో ఖచ్చితంగా ఈసారి మనం ఒక ఎమ్మెల్యే కానీ నిలబెడుతున్నామని అందరూ సమావేశం పెట్టుకోరు. అందరు తీరా వచ్చేసరికి ఇక నాయకులు ఒక్కొక్క పార్టీ నాయకులు ప్రకటించేసరికి పోయి అందరూ పోయి అందరూ అలా దుంకేసారు ఇక కప్పల్లాగా. ఇప్పుడు మళ్ళా అదే సిచ్యువేషన్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే గత 50 ఏళ్ళ సంధి కూడా మనం అదే చూస్తున్నాం. తీరా ఎలక్షన్ ముందుకు వచ్చేసరికి మనం పోటీలో ఉండలేకపోతున్నాం. గెలుస్తావా గెలవలా అనేటువంటిది తర్వాత. ఫస్ట్ మనం రాజకీయంగా ఎదగాలంటే ఫస్ట్ మనం పోటీ చేయాలి. గెలుస్తామా గెలవా అనేది సెకండరీ. పోటీ చేస్తేనే మనం చూడండి, చిన్న చిన్న వ్యక్తులు, ఆ తీన్మార్ మల్లన్న ఊరూరు తిరిగిండు ఎమ్మెల్సీ ఎలక్షన్ల కోసం. ఒక రాష్ట్ర నాయకత్వాన్ని ఎదిరించేటువంటి స్థితికి వచ్చిండు. అతనికి ఎక్కడ ఎక్కడ ఏ నెట్వర్క్ లేదు. ఊరూరికి యూట్యూబ్ ఛానల్ కట్టుకొని తిరుక్కుంటూ తిరుక్కుంటూ ప్రతి ఊళ్ళో కొంత పాదయాత్ర చేసుకుంటూ ఆయన మన పల్లా రాజేశ్వర రెడ్డి ఓడించే స్థాయికి వచ్చిండు. ఒక యూట్యూబ్ ఛానలే అతనికి పెద్ద నెట్వర్క్, ఊళ్ళలో కూడా ఏం లేదు. అంటే ఇన్ఫర్మేషన్ అటువంటి అట్లా తీసుకుపోయిండు. తీసుకుపోయి సెకండ్ టైంలో గెలిచిండు. మనం కూడా ఇప్పుడు ఫస్ట్ అది జనరల్ కానీ బీసీలో ఇప్పుడు 42% రిజర్వేషన్ ఇస్తే మనకి ఇంకా అడ్వాంటేజ్. ఆ బీసీఏలో రిజర్వేషన్ ఇస్తారో ఇవ్వరో కానీ మన జనరల్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, బీసీలకు ఆల్రెడీ మనకు ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వచ్చే అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మనలో చాలామంది మన సంఘం కోసం సేవ చేసే వాళ్ళు ఉన్నారు. దాదాపు మన యాదాద్రి భువనగిరిలో దాదాపు ఒక 5 అంతస్తుల బిల్డింగ్ కోసం ప్లాన్ చేసారు, సత్రం కట్టి, ధర్మ సత్రం. అదేవిధంగా గొల్ల కురుమల కోసం మన కురుమ వాళ్ళు బిల్డింగ్ స్టార్ట్ చేసుకున్నారు మన ఎక్కడ కోకపేటలో. మనకు కూడా అక్కడ 5 కోట్ల బిల్డింగ్, తర్వాత ప్లేసు, ఒక 10 కోట్ల విలువ చేసినట్టు బిల్డింగ్ కూడా దాదాపు ఇది 2-3 నెలలు స్టార్ట్ అయితే ఇంకా మంచిది. అది అక్కడ కూర్చొని కార్యవర్గం ఎవరైతే ఉన్నారో మన పెద్దలు, ఇప్పుడు మన రవీంద్రనాథ్ సార్ కానీ చాలా మంది మన మీటింగ్ జరిగింది. ఎక్కడంటే శుభం గార్డెన్లో. ఇదే రాష్ట్ర స్థాయి అన్ని జిల్లాలకు వెళ్ళి ముఖ్యులు, రాష్ట్ర జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గం అందరు కూడా చర్చించి ఇదే విషయం చెప్పారు. ఆడ ఏ విషయం చెప్పారంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన వాళ్ళని నిలబడే విధంగా మోటివేట్ చేయాలి, వాళ్ళు గెలిచే విధంగా మనలో ఉన్నటువంటి కళాకారులు కానీ, మనలో ఉన్నటువంటి విద్యావంతులు కానీ, మనలో ఉన్నటువంటి ఎవరైనా కూడా వారికి ఎన్నుదట్టి వారికి ఎంకరేజ్ చేసే విధంగా సమాచారం అనేటువంటిది ఇవ్వాలి, వారు నిలబెట్టాలని. కాబట్టి ఈరోజు కార్యవర్గం నేను పెట్టిన మెసేజ్ కూడా అదనమాట. ఎవరైతే ఉన్నారో వారికి గ్రామ కమిటీల ద్వారా మండల అధ్యక్షుడి ఎన్నిక, తద్వారా ఈ రాబోయే యాదవులలో ఎన్నికల్లో పాల్గొని వాళ్ళు గెలిచే అవకాశాలు మనం మెరుగుపరిచే విధంగా కార్యక్రమం అన్నమాట ఈరోజు. కాబట్టి ఈ అవకాశం అనేటువంటి అందరూ వినియోగించుకోవాలి. నేను దాదాపుగా మీరు చేసిరో చేయలేదు కానీ, మీరు రాస్తారో రాయలో కానీ, నేను దాదాపుగా 8 సంవత్సరాలుగా యూట్యూబ్కి వెళ్ళి, వాట్సాప్కి వెళ్ళి నేను పెట్టని మెసేజ్ లేదు, నేను చేయనటువంటి పోరాటం లేదు. బీసీ ఉద్యమం కోసం దాదాపు 40% రిజర్వేషన్ కోసం బత్తుల సిద్ధేశ్వర్ ఉన్నప్పుడు ఎవ్వరు రాలేదు వార్తలు. మొత్తం స్టేట్ మొత్తం నేనే ప్రతిరోజు ఎవరెవరు వచ్చి అనే విషయం మీద ప్రతిరోజు ఒక వార్త వేసిన. అన్ని వాట్సాప్ గ్రూప్లలో వచ్చింది, యూట్యూబ్లో వచ్చింది. దానివల్ల మనకి ఈరోజు 42% రిజర్వేషన్ వచ్చింది, దానివల్ల చైతన్యం వచ్చింది. 4-6 నెలల కంటే ముందు ఎట్లా ఉందో 6 నెలల తర్వాత అంత పెద్ద వచ్చింది. ఇదివరకు మన రాజకీయ చైతన్యం లేదు, చేయాలన్నా వద్దా అనేటువంటి పొజిషన్లో ఉండే మన ఎలక్షన్ అప్పుడు. వితిన్ సంవత్సరం లోపలనే గవర్నమెంట్ వ్యతిరేకత వచ్చింది, బీసీలలో చైతన్యం వచ్చింది. ఎందుకు? ప్రతిసారి ఈరోజు 40 మంది రెడ్లు కాంగ్రెస్లో ఉన్నారు, ఇంకో 20 మంది ఆధిపత్య కులాల వారు, మొత్తం 60 మంది, 120, 119 స్థానాలకి 60 స్థానాలు, దాదాపు 50%. ఎంత వాళ్ళ జనాభా? జస్ట్ 5%, 5 to 6% జనాభాకి ఎన్ని సీట్లు రాలే? 60 సీట్లు. ఎస్సీల సీట్లు 15% వాళ్ళకు ఉన్నాయి, ఎస్టీలకి 7% వాళ్ళకు ఉన్నాయి. మిగతా ఎవరికి మొక్కబడుతున్నాయి? బీసీలకి. 60% ఉన్న బీసీలకి ఇవాళ ఎంతమంది? జస్ట్ 30 మంది. అంటే 60% ఉన్న జనాభాకి ఎంత శాతం? 10% కూడా లేవు. అంటే మనలో చైతన్యం ఎక్కడ పోతుంది? ఎంతసేపు ఉన్నా మనం ఓటు బ్యాంకులో వాళ్ళకి మారుతున్నాం. ఓటు బ్యాంకు వాళ్ళ మారినప్పుడు మళ్ళీ ఉపయోగించుకుంటారు. ఇప్పుడు 60-70 సంవత్సరాలు అయిపోయింది గణతంత్ర రాజ్యం వచ్చి, మన రాజ్యాంగం మనం రాసుకొని, అయినా మనకి ఇంకా సోయి రావట్లేదు. ఎంత ఉంది అలా? ఓబీసీల జనాభా 60% ఉన్నారు. ఎంత ఉంది మన ఇది మన ఎంప్లాయ్మెంట్లో తీసుకుంటే జస్ట్ 20% కూడా లేరు. 20% వాళ్ళంత ఎవరు? వాళ్ళు జస్ట్ 10%, 10 to 20% ఉన్నారు వాళ్ళు. మొత్తం దేశంలో ఒక రకంగా, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక రకంగా ఉన్నారు. 20% జనాభాకి 80% జనాభాలో వాళ్ళు ఉన్నారు. ఈరోజు రీసెంట్ డేటా 20% మందికి 80% జనాభాలు ఉన్నది. జస్ట్ 1%, 2% వ్యక్తుల దగ్గర 90% ఆదాయం ఉన్నది. భూములు, ఇండస్ట్రీ, రియల్ ఎస్టేట్ అంతా అంతా దేనివల్ల సాధ్యమైంది? దేనివల్ల సాధ్యమైంది? ఓన్లీ రాజ్యాధికారం వల్లనే సాధ్యమైంది. ఓన్లీ రాజ్యాధికారం వల్లనే సాధ్యమైంది. రాజ్యాధికారం నీ చేతిలో ఉంటే ప్రతి వస్తువు మీద, ఇక్కడ ఉండేటువంటి ప్రతి వస్తువు మీద నీ హక్కు ఉంటుంది. నువ్వేం చేయగలవు? ఒక చట్టం మనం చూడండి, హైడ్రా పేరు మీద ఎంత పెద్ద, అందులో ఎన్ని నిజాలు ఉన్నాయి, ఎన్ని అబద్ధాలు ఉన్నాయి, అన్ని బయటకు వస్తున్నాయి. మన పోయిన గవర్నమెంట్ వ్యవస్థలు కూడా చూడండి, అన్ని భూ కబ్జాలు పెట్టి దాని పేరు మీద వేల కోట్లు వీడు వాడు ఈ పార్టీ అని కాదు, ప్రతి ఆధిపత్య కులం వాడు ఏం చేసిండు? రాజ్యాధికారం సాధించి ఆస్తి సంపాదించిండు. Simple solution. మనకు హక్కు ఉంది. ఎందుకుంది? మనం కూడా రాజ్యాధికారంలో, గణతంత్రంలో మన తలకాయ లెక్కబడ్డబడ్డది. ఈ భూమి మీద ప్రతి వస్తువు మీద మనకు అధికారం ఉండాలి. ఎందుకు ఉండాలి? మనం కూడా ఇక్కడ పుట్టినాం, వాడు ఇక్కడ పుట్టి మనం ఇక్కడ పుట్టినాం. మరి వాడికి అన్ని హక్కులు ఎందుకు? అంత అధికారం ఎందుకు? అంత ఆస్తులు ఎందుకు? మనకెందుకు లేదు?
మనం కూడా భాగమే కదా, మనం కూడా ట్యాక్స్ కడుతున్నాం కదా. ఉప్పు నుంచి, మిరపకాయ నుంచి, పెట్రోల్ నుంచి అన్నిటి మీద మన మీద ట్యాక్స్ పోతుంది. ట్యాక్స్ పోతున్నప్పుడు మన వచ్చే ఆదాయంలో మనకెందుకు వాటా దక్కకూడదు? ఎందుకు దక్కకూడదు? దక్కాలి. దక్కాలంటే మన జనాభా ప్రాతిపదికన మన ప్రాతినిధ్యం 50% ఉన్నటువంటి, 50% ఉన్నటువంటి ఓబీసీలకు రిజర్వేషన్.